హాయ్ అండి, welcome to Jaya kitchen 113. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్తో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువ క్యాలీఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. చక్కగా రైస్లోనైనా టిఫిన్స్లో అయినా ఎలా అయినా తినొచ్చు. చాలా కమ్మగా ఉంటుంది కూడా పచ్చడి. ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా క్యాలీఫ్లవర్ని ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్ తీసుకోవాలండి. చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. అలా అయితే పచ్చడి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్ని తీసుకొని కాడలు ఫ్లవరు మొత్తం పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. కాడలు ఏం తీసే అవసరం లేదు. కాడలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజులో ఫ్లవర్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఫ్లవర్ని కొంచెం హాట్ వాటర్లో వేడి నీళ్ళల్లో కడగాలన్నమాట. అంటే పచ్చడి నిల్వ ఉండాలి కదా, చల్ల నీళ్ళు పోస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కొంచెం వేడి నీళ్ళల్లో క్లీన్గా నీట్ చేసుకుంటే సంవత్సరం పాటున్న పచ్చడి పాడవదు. వెంటనే కడిగి ఆరపెట్టుకోవాలి ముక్కల్ని, నీళ్ళ నుంచి తీసేయాలన్నమాట. ఇలా కడిగేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ముక్కల్ని ఆరపెట్టుకోవాలి. పలుచగా చేసి ఫ్యాన్ కింద అయినా ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఒక అరగంట సేపు ఆరపెడితే ఆరిపోతాయి అన్నమాట ముక్కలు. ముక్కలు ఆరే లోపల ఆవాలు 2-3 పెద్ద స్పూన్లతోటి ఆవాలు వేయించుకోవాలి. వేయించుకోవటం అంటే మరీ ఎక్కువగా వేయించకూడదు, చేదు వచ్చేసిద్ది. ఆవు పిండి కొంచెం వేడయ్యే విధంగా వేయించుకుంటే సరిపోతుంది. నా దగ్గర మెంతు పిండి ఉంది కాబట్టి మెంతులు వేయించలేదు. మీరు మెంతులు కూడా ఆవాలలో కలిపి కొంచెం వేడి చేసి వేయించుకోవచ్చు, ఒక స్పూన్ మెంతులు. ఇంక ఇలా ముక్కలు కూడా చక్కగా ఆరిపోయినాయి కదా, ఇంక ఇలా కొలిచి పెట్టుకోవాలన్నమాట ముక్కల్ని. నాకు ఈ కప్పుతో కరెక్ట్గా 4 కప్పులు అయినాయి. క్యాలీఫ్లవర్ ముక్కలు 4 కప్పులు అయినాయి అన్నమాట.
ఇంక ఇలా కొలుచుకున్న తర్వాత ఆవు పిండి కూడా మిక్సీకి వేసి పెట్టాను. ఒక కప్పు నిండా అయింది. ఆవు పిండి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గుజ్జుగా ఉండిద్ది పచ్చడి. 4 కప్పులకి అరకప్పు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతిపిండి, ఒక కప్పు కారం, పులుపుకు తగినట్టుగా 2-3 నిమ్మకాయలు. నేనైతే 2 నిమ్మకాయలు సరిపోయినాయి. మీకు పులుపు తగ్గట్టుగా ఇంకొంచెం కావాలంటే ఇంకోటి పిండుకోవచ్చు. ఇంక ఇలా నిమ్మకాయలు పిండాక వేరుశనగ నూనె అయితే పచ్చట్లోకి బాగా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. కప్పున్నర వేరుశనగ నూనె వేసుకోవాలి. ఫస్ట్ డే పచ్చడి చేసేటప్పుడు నూనె సరిపోనట్టుగా అనిపిస్తుంది. ఇంక ఇలా బాగా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంక బాగా అన్నీ కలిపి ముక్కలకు పట్టే విధంగా కలితిప్పుకొని బాగా మూత పెట్టి ఉంచితే మరుసటి రోజుకి నూనె పైకి తేలుతుందనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇంక ఇలా బాగా కలిపి ఇంకా ఒక ప్లేటు మూత పెట్టి ఇంక పక్కన ఉంచాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా నూనె పైకి తేలి ముక్క కొంచెం మాగినట్టుగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు తినొచ్చు రైస్లో అయినా. ఇంకా మరుసటి రోజు పోపు పెట్టుకోవాలన్నమాట. 2-3 చిన్నులపాయ రెబ్బలు ఆయిల్లో వేసి పోపు గింజలు ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవాలి. ఇంగువ ఇష్టం ఉంటే ఇంగువ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇంక ఇది ఆయిల్ మొత్తం చల్లారిపోయాక పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. ఇంకా పచ్చడి చూద్దాము మరుసటి రోజు ఎలా ఉందో. మూత తీసి చూసేసరికి ఆయిల్ పైకి తేలింది చూడండి. ఇంకా 10-15 రెబ్బలు చిన్నులపాయ రెబ్బలు ఒలిసించుకోవాలి.
ఒలిసిన చిన్నులపాయ రెబ్బలు చల్లారిపోయాక పోపు కూడా కలిపేసి ఇంకా బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని సరిపోకపోతే ఇంకో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను అరకప్పు వేయలేదు కాబట్టి ఇంకొక స్పూన్ యాడ్ చేశాను. ఎక్కువ అయిద్దేమోనని అరకప్పు కంటే తక్కువ వేసాను నేను ఫస్ట్ డే, సరిపోలేదు ఇంక అందుకని ఇంకొక స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే 4 కప్పులకు అరకప్పు వేసుకోండి. ఓకే అండి, బాయ్.